అందుకే అమ్మ చూపులే మధుకరి. అది మాల వలె ఎల్లవేళలా చేస్తూ ఉంది ఆ పని, ఎడతెగకుండా చేస్తూ ఉంది కనుక మాలా దృశోర్మధుకరివ. ఎంత చేస్తున్నా అది నారాయణ ముఖం నుంచి వచ్చిన మధువే, అక్కడి నుంచి తీసుకొచ్చింది ఆవిడ. అంటే ఆ ఈశ్వర చైతన్యాన్ని విశ్వమంతా నింపుతూ ఉన్నది. అందుకు మాలా దృశోర్మధుకరీవ మహోత్పలే. ఇక్కడ తుమ్మెద తేనె తెచ్చింది, అమ్మవారి చూపులనే తుమ్మెద తేనె తెచ్చింది. ఎక్కడి నుంచి తెచ్చిందంటే ఒక నల్ల కలువ పువ్వులోంచి తెచ్చింది ఈ తేనె. ఏమిటయ్యా నల్ల కలువ పువ్వు అంటే మురారేహ వదనం, విష్ణువు యొక్క ముఖమనే నల్ల కలువ పువ్వులోంచి తేనెని తెచ్చి ఈ జగత్తంతా నింపుతున్న తల్లావిడ. అందుకు ఎల్లవేళలా ఆ ముఖంలో చూస్తూ ఆ తేనెను ఆస్వాదిస్తుంది ఆవిడ. స్వామివారి ముఖాన్ని ఇక్కడ దేంతో పోల్చారు? నల్ల కలువ పువ్వుతో పోల్చారు. మొత్తం శరీరాన్నేమో కానుగ చెట్టుతో పోల్చేశారు. అంటే ఒకసారి టాప్ టు బాటం వర్ణించేశారు. మొదట తమాలం శరీరం అయిపోయింది ఆ చెట్టుతో. ఇక్కడ ఒక్క ముఖ సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. నారాయణ యొక్క వదనం మధురం అధరం మధురం అన్నట్లు ఆయన యొక్క ముఖం ఒక నల్ల కలువ వలె వికసించిందిట. నల్ల కలువ అని ఎందుకన్నారంటే నీలమేఘశ్యాముడు గనక. నీలమేఘశ్యాముడు గనక ఇక్కడ ఆ విధంగా వర్ణింపబడుతున్నాడు. మహోత్పలంట, మామూలు ఉత్పలం కాదు ఇది. ప్రతి పదం ఎంత గొప్పగా వేశారు చూడండి. మామూలుగా ఉత్పలము నీలోత్పలము అనేకుండా మహోత్పలం అన్నారు. నారాయణ ముఖం అందరి ముఖాలు లాంటిదా? అనిర్వచనీయమైనటువంటిది. మహత్ అనే శబ్దం బ్రహ్మవాచకం. మహత్ బ్రహ్మ, బ్రహ్మవాచకం. అందుకు మహోత్పలే పరబ్రహ్మ స్వరూపుడైన నారాయణుని యొక్క ఆ వదనమనేటటువంటి నల్ల కలువలోని ఆకృష్టమై ఉన్నటువంటి అమ్మ వారి చూపుల మాల అనేటువంటి తుమ్మెదల మాలిక అది. అది మనకు శ్రియం దిశతు ఇచ్చుగాక అని. అయితే చూపుల మాల ఎలా ఉన్నదో మరొక అందాన్ని ఇక్కడ వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ముగ్ధ అంటే అమాయకమైన చూపులు అని, ఏమీ తెలియవు, కపటం లేని చూపు అని. మన ముగ్ధత్వం అంటే లోకంలో ఏమీ తెలియని వాళ్ళని ముగ్ధ అని అంట సంస్కృతంలో. ముగ్ధ అంటే సౌందర్యము అని ఒక అర్థం. ఏమీ తెలియని అమాయకం, కల్లా కపటం లేకుండా చూసే చూపుని ముగ్ధ అంటారు. అమ్మవారు చూపు ముగ్ధ అంటే కల్లా కపటం లేని నిర్మలమైన చూపు. అంతేకాదు, ముగ్ధ అని సౌందర్యాన్ని తీసుకుంటే సౌందర్యభరితమైన చూపు. ఆ చూపు సౌందర్యాల తల్లి ఆ జగజ్జనని. అందుకు ఆ చూపులో కూడా పూర్ణ సౌందర్యం ఉన్నది.